కృష్ణానది ఎండిపోయింది. ఇటువైపు నుండి అటువైపు పేదోళ్ళు వెళ్ళాలా, పేదోళ్ళు వెళ్ళాలంటే మధ్యలో అక్కడ నడిచిపోవాలా. పైన మంచి ఎండ ఉంది, కింద కాలుతా ఉంది, పైన కాలుతా ఉంది, దాహం వేస్తూ ఉంటుంది. అటు ఇటు పేదోళ్ళు, డబ్బున్న వాళ్ళు అంటే చుట్టూ తిరిగిపోతారు, ఏసీ కార్లు ఉంటాయి, వాళ్ళు బ్రహ్మాండంగా వెళ్తారు. మరి పేదోళ్ళు నడిచిపోవాలి. ఆ మధ్యలో పడి చాలామంది చనిపోతున్నారంట. ఒక అతను అక్కడ ఇక్కడ ఇక్కడ పేదోళ్ళందరూ చనిపోతున్నారు, వీళ్ళని బ్రతికించాలా అని ఒక ఆయన అక్కడ మధ్యలో ఆ ఇసుక తీసి జల తీసి ఆ జలని పేదవాళ్ళకి పోస్తా ఉన్నాడంట. అక్కడ ఒక ఆయన పెద్ద ఆయన ఉద్యోగం చేస్తున్నటువంటి ఆయన, చదువుకున్న ఆయనే, డబ్బున్న ఆయనే నడిచిపోవాల్సి వచ్చిందంట. వెళ్తా ఉన్నాడంట, దాహం వేసిందంట. పోయి ఆ జల దగ్గరకు పోయి, అయ్యా మంచినీళ్ళు అంటే, రాయ్యా నీకు జల పోస్తాను, డబ్బున్న ఆయనకు కూడా జల పోస్తా ఉన్నాడంట. ఆ పక్కనే ఒక ఆయన వచ్చి, అరే నాయన ఏందిరా నువ్వు ఎక్కడ తాగుతున్నావా, ఈ జల్లో నీళ్ళురా, అక్కడ చూడరా ఫ్రెష్గా ఉంటాయి అని అటు చూపించాడంట. మంచి ఎండ, అటువైపు ఇసుక మీద చూడగానే నీరు మెలమెల మెలమెల మెరుస్తా ఉందంట. కృష్ణానదంతా పారుతున్నట్టు దగ్గరకు వస్తున్నట్టుందంట. అమ్మా నన్ను మోసం చేసాడా ఏంది, ఈయన నన్ను మాయ చేసి నాకు మంచి నీళ్లు పోస్తున్నాడు, ఆ జల్లో నీళ్లు పోస్తున్నాడని ఇక వద్దులయ్యా ఈ నాకు వద్దులే అని చెప్పేసేసి అటువైపు నడవడం మొదలుపెట్టాడంట. నడుస్తావంటే ఆ జల వెనక్కిపోతుంది, నాది ఆ నీళ్ళు వెనకపోతున్నాయంట. స్పీడ్గా నడుస్తున్నాడంట, ఇంకా వెనకపోతుందంట. పరిగెత్తాడంట దాని వెంట, అది పరిగెత్తిందంట. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి పడిపోయాడంట. అప్పుడు ఒక ఆయన వచ్చి, అరే ఏంది పడిపోయాడని చెప్పేసి తట్టి లేపి మంచి నీళ్లు పోసి ముఖాన్ని నీళ్లు జమ్లి లేపి, ఏంటి నాయన ఇక్కడ ఉన్నావంటే, అయ్యా అక్కడ ఎవరో ఒక ఆయన మహానుభావుడు జలబోస్తా ఉన్నాడు, నేను తాగబోతే ఒక ఆయన వచ్చాడు, ఒరే ఇటేంద్ర అటు చూడరా ఎట్లున్నాయో నీళ్లు, బ్రహ్మాండమైన నీళ్లు ఉన్నాయి, ఫిల్టర్ వాటర్ లాగా ఉందని చెప్పేసి చెప్పాడు. అటు చూస్తే నిజంగానే ఉన్నాయి, వాటి కోసం పరిగెత్తానయ్యా, అందులో సైతాన్ ఉందేమో, దెయ్యం ఉందేమో, నేను పరిగెత్తే కొద్దీ అది పరిగెత్తుతుంది, ఇదేందయ్యా నాకు అర్థం కావట్లేదంటే, ఒరేయ్ నీకెవడురా అక్కడ చెప్పింది, గడ్డం ఉందా తెల్ల గడ్డం అన్నాడంట. ఆ తెల్ల గడ్డం, ఒరే చంద్రబాబు నాయుడు రా మీకు చెప్పింది, ఒరే చంద్రబాబు నాయుడు మాట్లాడినావంటరా నువ్వు, అది అది ఎండమావి లాంటి మేనిఫెస్టోరా, రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పాడు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పాడు ఎండమావి మేనిఫెస్టో పెట్టి మూడు సెంట్లు స్థలం ఇస్తానన్నాడు, రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పాడు పన్నెండు సిలిండర్లు ఇస్తానని. ఆ మాట్లాడట నమ్మేవురా, అది ఎండమావి మేనిఫెస్టోరా, మాయ మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి మాటని ఎట్టొచ్చావురా నువ్వని అన్నాడు. అరే నీకు ఇంకోటి తెలుసా, అక్కడ నీళ్లు పోసే ఆయన వయసు ఎంత ఉంది, యాభై ఏళ్ళు ఉంటాయా? ఆ యాభై ఏళ్ళు ఉంటాయ్యా. సింపుల్గా ఉన్నాడా? సింపుల్గా ఉన్నాడు. మరి అందరికీ సాయం చేస్తున్నాడా? సాయం చేస్తున్నాడు. అరే ఆయన ఎవరో కాదురా, జగన్మోహన్ రెడ్డి రా అని చెప్పేస్తున్నాడు.
ఆయన చేసేటువంటి సాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక నిజం, చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక అబద్ధం, చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక మోసం, జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక నమ్మకం అని చెప్పేసి చెప్పాడంట. అయ్యా ఇదేంటయ్యా వాళ్ళు, నేను నిజంగా నేను మా ఆవిడ వాళ్ళు డబ్బులు ఐదు వేలు ఇస్తే ఓటుకు ఐదు వేలు ఇస్తే వేద్దామని నేను అనుకున్నాము, తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకేద్దాం అనుకున్నాం, ఇంత మోసం ఉందా, నేను చచ్చినా కానీ ఆ గుర్తుకు వేయను, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుకైనా ఓటేస్తానని చెప్పేసి చెప్పాడంట. మరి మీరందరూ నెల రోజులు మీ రెక్కల కష్టం చేసి దశమ భాగం అందిస్తారా? నిమిషం ఉంది, దశమ భాగం అందిస్తారా దేవుడికి? మరి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇంటి స్థలం ఇచ్చాడు, ఇళ్ళు ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, విద్యాదీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు. దశమ భాగం అందిద్దామా? సౌండ్ కొద్దిగా తక్కువగా ఉంది. నాకు రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల రూపాయల దాకా వచ్చినాయి. ఇంటి స్థలం వచ్చింది, ఇంటి స్థలం వచ్చింది రెండు లక్షలు, ఇల్లు కట్టుకున్నా రెండు లక్షలు, అమ్మఒడి వచ్చింది అరవై వేలు, చేయూత డబ్బులు వచ్చినాయి డెబ్బై ఐదు వేలు. ఈయనేంది ఇక్కడికి వచ్చి మీటింగ్ చెప్పి దశమ భాగం డబ్బులు అడిగేటట్టున్నాడు, నాకు ఐదు లక్షలు వచ్చినాయి యాభై వేలు అడుగుతున్నాడు అని అనుకుంటున్నారా? దశమ భాగం అంటే డబ్బుతో చూడొద్దు, దశమ భాగం అంటే విలువలతో చూడండి, దశమ భాగం అంటే పేదవాడికి సేవ చేసే దాంట్లో చూడండి, డబ్బుతోనే చూడొద్దు. మరి మనకి ఇంత సాయం అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా దశమ భాగం రేపు పదమూడో తారీఖున చెల్లించుకునే అవకాశం వచ్చింది. చెల్లించుకుందామా? ఫ్యాను గుర్తుకే మన ఓటు ముద్ర వేసి జగనన్నని సీఎంగా చేసుకుందామా? దశమ భాగం ఇద్దామా? జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు. ఎప్పుడైనా సరే మీరెవ్వరైనా నా దగ్గరకి స్వేచ్ఛగా రావచ్చు, మీ సమస్యలు నన్ను అడగొచ్చు. నేను మీరు చూడండి, నక్కా ఆనందబాబు గారు వచ్చేది పెత్తందారి దగ్గరకి, నక్కా ఆనందబాబు గారు ఉండేది పెత్తందారుల దగ్గర, వరికూటి అశోక్ బాబు ఉండేది పేద వర్గాల దగ్గర ఉంటాడు, పేదలతోనే ఉంటాడు, జనంతోనే ఉంటాడు, జగన్తోనే ఉంటాడని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు.